మండల కేంద్రం నూజెండ్లలో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో అదనపు వసతి గృహ నిర్మాణానికి ప్రభుత్వం chief whip MLA GV Anjaneyulu, GDCCB chairman Makkena Mallikarjunarao మండల నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ బాలికల విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, వారికి మెరుగైన వసతులు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు.
కేజీబీవి బాలికల అదనపు గదుల వసతి గృహ నిర్మాణం కోసం 1,85,00,000 రూపాయలు మరి ఎన్డీఏ ప్రభుత్వం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. నారా లోకేష్ గారు మంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కడ ఆడబిడ్డలు బాధపడకూడదు, వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళకి వసతులన్నీ కూడా నంబర్ 1గా ఇవ్వాలని మంత్రి లోకేష్ గారు దీని మీద ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన అదనపు గదులు నిర్మాణం చేపట్టలేకపోయారు. మేము మొదలు పెట్టారు, ఆపేశారు. 5 ఏళ్లలో వైసీపీ పాలనలో గతంలో ఒక్క బిల్డింగ్ కూడా కంప్లీట్ చేయలేకపోయారు. కనీసం తరగతి గదులు అదనపు గదులు పూర్తి చేయలేకపోయారు. అలాగే బాలికలకి అదనపు వసతి గృహం నిర్మించలేకపోయారు. ఇది గత పాలకుల నిర్లక్ష్యం. వాళ్ళకి దోపిడీ మీద ఉన్న ఆసక్తి, పిల్లల మీద, చదువుకునే పిల్లల మీద లేకపోవటమే దానికి కారణం. అందుకోసమే ఈరోజు కేజీబీవి పాఠశాల నిర్మాణం, అదనపు గదుల నిర్మాణం తొందరగా పూర్తి చేస్తాం. అలాగే ఏ గదులు అయితే పెండింగ్ ఉన్నాయో వాటిని ఏ గారికి ఆదేశిస్తున్నా అర్జెంటుగా ఆ తరగతి గదులు కూడా, అదనపు తరగతి గదులు ఏవైతే అవసరం ఉందో వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి నేను ఆదేశాలు ఇస్తున్నా. మహానాడు, కడపలో జరిగినటువంటి మహానాడు అద్భుతంగా జరిగింది. కనీ విని ఎరుగని రీతిలో భారీ స్పందన, కడపంతా పసుపు అయిపోయింది. లక్షలాది మంది కార్యకర్తలు ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. సో ఒక మంచి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ నిర్వహించినటువంటి ఒక స్ఫూర్తి, కార్యకర్తల్లో ఒక ధైర్యాన్ని, స్ఫూర్తిని, విజన్ 2046, 2047, 2047 విజన్కి బాటలు వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మరి ఇక్కడ ఈరోజు డిఎంఎఫ్ గ్రాంట్లో కమ్మవారిపాలెం దగ్గర ఎస్టీ కాలనీ 15 లక్షల రూపాయలతో అక్కడ లేఅవుట్ ఒకటి తయారు చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. గత పాలకులు ఎస్సీలు కానీ ఎస్టీలకు కానీ సరిగా ఇల్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అట్లాగే 5 సంవత్సరాలు ఇల్లు గాలిపోయిన వాళ్ళకి కూడా కనీసం ఇల్లు ఇవ్వలేని. రేపు మెగా జాబ్ మేళా వినుకొండలో నిర్వహిస్తున్నాం. 10వ తరగతి చదివిన వాళ్ళకి, డిగ్రీ చదివిన వాళ్ళకి, పీజీ చదివినటువంటి వాళ్ళకి, ఇంటర్ చదివిన వాళ్ళకి కూడా, 10వ తరగతి నుండి పీజీ కోర్స్ దాకా చదివిన వాళ్ళందరికీ కూడా 25 కంపెనీలు వినుకొండ వస్తున్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడే ఇంటర్వ్యూలు చేసుకుంటారు. నచ్చిన వాళ్ళకి ఆఫర్ లెటర్లు కూడా ఇస్తారు. ఒక్కొక్కరు ఒక కంపెనీకే కాదు, వారికి ఇష్టమైతే 2 కంపెనీలు 3 కంపెనీలకు కూడా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. రేపు ఉదయం 9 గంటలకే, 37వ తారీఖు రేపు ఉదయం 9 గంటలకే రిజిస్ట్రేషన్స్ ప్రారంభమవుతాయి. 10 గంటల నుండి ఇంటర్వ్యూస్ ప్రారంభమవుతాయి. ఈ అవకాశాన్ని చదువుకున్న యువత యువకులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. మన వినుకొండ ప్రాంతంలో చదువుకున్న నిరుద్యోగ యువత యువకులకి ఉద్యోగం ఇప్పించాలని ఒక సంకల్పంతో రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో భాగమే రేపు ఈ జాబ్ మేళా పెట్టించడం. ఇప్పుడే కాదు, రేపే కాదు, ప్రతి 6 నెలలకు కూడా.